హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు శనివారం, కార్తీక మాసంలో వచ్చేటటువంటి చివరి శనివారం. అయితే రేపు గుమ్మం ముందు కేవలం ఇది చల్లండి. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు కలియుగ దైవ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. సహజంగా శనివారం అంటే లక్ష్మీ నరసింహస్వామికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన వారికి శనీశ్వరుడు దుష్ప్రభావాలు ఉండవు అని శాస్త్రం వివరిస్తుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఒక్క రూపాయి కూడా అప్పు ఉండదు అని, ఒకవేళ కోట్లు అప్పులు ఉన్నవారైనా సరే స్వామివారిని నమ్ముకున్న వారి యొక్క మొక్కుకుని మొక్కుకుని ముడుపు కట్టితే కనుక ఖచ్చితంగా వారి యొక్క అప్పులనేవి తీరిపోతాయని మనకు పురాణాలు శాస్త్రాలే కాదు, నిజ జీవితంలో కూడా ఎంతోమంది భక్తుల జీవితంలో కూడా ఇవి జరిగాయి అని ఇప్పటికీ మనం వింటూనే ఉంటాము. కలియుగంలో భక్తుల యొక్క కోరికలను ఇట్టే తీరుస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి శనివారం రోజే. మరి ఈ శనివారం రోజు స్వామివారికి ఎందుకు ఎంత ఇష్టమనంటే స్వామివారి యొక్క ప్రతి శుభకార్యము కూడా శనివారం రోజే జరిగినట్టు మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. స్వామివారి తిరుమల కొండపై ప్రతిష్ఠించబడినటువంటి రోజు కూడా శనివారమే అని, ఆ రోజు నుండి అలానే స్వామివారి యొక్క వివాహం జరిగింది కూడా శనివారం రోజునే అని. అంతేకాదండి, స్వామివారిని ప్రతిష్టాపించమని కలలోకి వెళ్ళి రాజుకి చెప్పిన రోజు కూడా ఈ శనివారమే అని, గుడి మొదలు చేసి మొదలుపెట్టినటువంటి రోజు కూడా శనివారమే అని, ఇలా స్వామివారికి ప్రతి శుభకార్యము కూడా శనివారం రోజునే జరిగిని అని జరిగింది అని, తొండమన్ మహారాజు కూడా శనివారం రోజే గుడిని పూర్తి చేసి శనివారం రోజే స్వామివారిని ఘనంగా కూడా ప్రతిష్ఠించినట్లుగా పురాణాలు శాస్త్రాలు మనకి వివరిస్తున్నాయి. ఇక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించిన భక్తులకి శనిగ్రహం యొక్క అంటే శని భగవానుడి యొక్క దుష్ప్రభావాలు అనేవి వారిపైన ఎల్లవేళలా ఉండవు, ఆ భక్తులపైన పడవు అని పురాణాలు వివరిస్తున్నాయి. శనివారం రోజు అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. స్వామివారిని లేదా లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజిస్తూ ఉంటూ ఉంటాము. ఈ పవిత్రమైనటువంటి దినమున మన ఇంటి సింహద్వారము పైన ఏది చల్లాలో పూర్తిగా తెలుసుకుందాము. సింహద్వారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఉన్నటువంటి ప్రత్యేకత అంతా ఇంత కాదు. సింహద్వారానికి ఉన్న గడపను సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా మనం భావిస్తూ ఉంటాము. సింహద్వారాన్ని అందంగా అలంకరిస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి శుక్రవారము మరియు మంగళవారము అలానే శనివారము కొన్ని ప్రత్యేకమైనటువంటి వారములలో పండుగలలో గడపను కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి గడప పైన ఎర్రటి పుష్పాలను పెట్టి గడప దగ్గర కొన్ని అక్షింతలను కూడా చల్లి పసుపు కుంకుమను వేసి సాయంకాల సంధ్యా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఎందుకనంటే మన ఇంటి లోపలికి వచ్చేది మంచి అయినా చెడు అయినా కూడా గడప నుండి రావాల్సి ఉంటుంది. అయితే మనం గడపని శుభ్రంగా భావించి గడపను అలంకరించి లక్ష్మీదేవి స్వరూపంగా భావించి సంధ్యా దీపాన్ని వెలిగించడం వల్ల గడప నుంచి చెడు శక్తులు ఇంట్లోకి రావు. అంతేకాదు, ముఖ్యంగా జ్యేష్ఠాదేవి ఇంటి లోపలికి రాదు. ఎప్పుడైనా జ్యేష్ఠాదేవి ఎలాంటి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని అంటే ఏ ఇంట్లో అయితే శుభ్రత సువాసన ఉండదో, ఏ ఇంట్లో అయితే చీకటి ఉంటుందో, ఏ ఇంట్లో వ్యక్తులు ఎప్పుడూ కూడా అధికంగా గొడవలు పడుతూ ఉంటారో, ఏ ఇంట్లో అబద్ధపు మాటలు చెడు మాటలు వినిపిస్తూ ఉంటాయో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అసలు నిలవనే నిలవదు. అలానే ఏ ఇంట్లో అయితే సువాసన భరితమైనటువంటి సువాసన కావచ్చు, లేదా శుభ్రత కావచ్చు, గడప అందంగా ఉండడం కావచ్చు, ఎరుపు రంగు పుష్పాలు, ప్రశాంతమైనటువంటి వాతావరణం, ప్రతిరోజు కూడా దీపాన్ని వెలిగించడం, సింహద్వారం దగ్గర చీకటి లేకుండా సంధ్యా దీపాన్ని వెలిగించడం, అలానే ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా చీటికి మాటికి గొడవలు పడకుండా, అబద్ధపు మాటలు మాట్లాడకుండా, నీతి నిజాయితీగా ఉంటూ నియమాలను పాటిస్తూ చెడు మాటలు మాట్లాడకుండా ఉంటారో అలా ఎప్పుడూ కూడా ఎవరికి అనవసరంగా ఏ కష్టాన్ని కలిగించకుండా అబద్ధపు చెడు మాటలను ఎదుటివారిని దూషించడం లాంటివి మాట్లాడకుండా ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. అయితే గడప అనేది వాస్తుశాస్త్రం ప్రకారము చాలా విశిష్టమైనటువంటి స్థానాన్ని పొంది ఉన్నది. ఈ గడపను పూజించినా సరే, గడప పైన పసుపు నీళ్లు అన్నిత్యం చల్లినా సరే, గడప దగ్గర అంటే సింహద్వారం యొక్క తలుపులపై స్వస్తిక్ గుర్తును గంధంతో వేసి ఆ పైన పసుపు కుంకుమలను అంటిస్తే చాలా మంచిది. ఆ ఇల్లు పరిశుభ్రమైనదిగా పరిగణించబడతారు. ఇలా చేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఆహ్వానితురాలవుతుందని పండితులు వివరిస్తున్నారు. అలానే గడప దగ్గర ఖచ్చితంగా తీసుకోవలసిన జాగ్రత్తలు, గడపపై ఎప్పుడూ కూడా గడప ముందు ఎప్పుడూ కూడా చెప్పులు అనేవి విడవకూడదు. గడపపై తలపెట్టి పడుకోకూడదు. గడపపై కూర్చొని దువ్వుకోవడం, గడపపై కూర్చొని పువ్వులను మాలలు కట్టుకోవడం, కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, గడప పైన తుమ్మడం వంటి పనులను ఎప్పుడూ కూడా అసలు చేయనే చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈ పవిత్రమైనటువంటి గడప పైన ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని, పువ్వులతో ఉన్న లవంగాన్ని, ఒక యాలికను, అలాగే కొంచెం పచ్చకర్పూరాన్ని వేసేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడాను ఇవన్నీ వేసి బాగా కలపాల్సి ఉంటుంది. ఇందులో వేసిన పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది లక్ష్మీదేవి, అలానే విష్ణుమూర్తి, అలానే వెంకటేశ్వర స్వామికి ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఈ సువాసన వల్ల ఇంట్లోకి ఏ దుష్టశక్తి కూడా రానే రాదు. గడప దగ్గర రెండు గ్రహాలు ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ గ్రహాల యొక్క దుష్ప్రభావం కూడా మీపై కానీ మీ కుటుంబంపై కానీ చెడు ప్రభావాన్ని ఎప్పటికీ కూడా చూపవు. అంతేకాదు, గడప దగ్గర ఉన్న గ్రహాలు కూడా శాంతిస్తూ ఉంటాయి. అందువల్ల మీకు ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. గడప అంటే మనం ఎప్పుడైనా ఎంత ముఖ్యమైన పని అయినా తప్పనిసరిగా సింహద్వారం నుంచి మాత్రమే వెళుతూ ఉంటాము. కాబట్టి సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా, సువాసన భరితంగా, లక్ష్మీప్రదంగా ఉంచుకోవడం వల్ల ఆ కుటుంబం ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖశాంతులు, భోగభాగ్యాలతో నిండి ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక అలాంటి ఇంట్లో డబ్బుకు ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. ఎప్పుడు ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటారు. డబ్బు కూడా ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక ఇవన్నీ కలిపి చల్లటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా సకల దేవతల యొక్క ఆశీస్సులు, అనుగ్రహాలు మీకు వస్తాయి. ఇక మీ ఇంట్లో చెడు శక్తులు అంటే దుష్ట శక్తుల యొక్క స్థానమే లేదు అని చెప్పుకోవచ్చు. ఏ దుష్టశక్తి, ఏ నరదిష్టి, ఏ నరఘోష కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ ఇంటి ఆవరణను కూడా తాకలేకుండా ఉంటుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది మీ ఇంటి నుండి చాలా దూరం వరకు కూడా వెళుతుంది. ఆ సువాసన అంత దూరం వరకు వెళుతుందో ఆ మేరకు ఎప్పుడూ కూడా దుష్టశక్తులు అనేవి నిలవవు. ఎప్పుడూ మన ఇంటి చుట్టూ దైవశక్తులు మాత్రమే ఉంటూ ఉంటాయి అనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. అలానే ఎవరి ఇంట్లో అయితే ముఖ్యంగా ఆవు వస్తూ ఉంటుందో పదే పదే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి ఆల్రెడీ తిష్ట వేసుకుని కూర్చుంటుందని గమనించాలి. అలాంటి ఇంట్లోకి ఆవు వచ్చినప్పుడు ఆవుకి మీ ఇంట్లో ఉండే పండ్లు ఏవైనా సరే, అరటిపండు కానీ యాపిల్ కానీ ఏవైనా ఇతర పదార్థాలు అన్నీ కూడా తినిపించవచ్చు. ఇవేవీ లేవు అనే పక్షంలో చిన్న బెల్లం ముక్కనైనా కూడా పెట్టవచ్చు. ఇలా పెడితే లక్ష్మీదేవి పూర్తిగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సంపాదించుకుంటూనే ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.